భక్తి లేకపోతే తిరుమలకు రాకండి తిరుమల పిక్నిక్ స్థలం కాదు ఇలాంటి వారికి శ్రీవారి దర్శనం చేసుకునే అర్హత కూడా లేదంటూ కిరణ్ రాయల్ ఫైర్ యాంకర్ శివజ్యోతి తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డుపై చేసినటువంటి వ్యాఖ్యలకు వెంటనే తిరుమల శ్రీవారి భక్తులకు క్షమాపణ చెప్పాలని లేని పక్షంలో తిరుమలలో అడుగు పెట్టనివ్వమని జనసేన పార్టీ తిరుపతి ఇన్చార్జ్ కిరణ్ రాయల్ హెచ్చరించారు నేను మీ కిరణ్ రాయల్ జనసేన పార్టీ తిరుపతి మనం గత కొద్ది రోజులుగా సెలబ్రిటీస్ యాంకర్లు సినిమా హీరోలు కొంతమంది దర్శకత్వ నిర్మాతలు వాళ్ళు వ్యాపారం కానివ్వండి లేకపోతే సినిమాలో షూటింగ్ కానివ్వండి వాళ్ళ చిత్రం యూనిట్ కానివ్వండి వాళ్ళ ప్రారంభం కానివ్వండి ఆడియో ఫంక్షన్ కానివ్వండి ఏమైనా కానివ్వండి ముందుగా దేవుణ్ణి ప్రార్థిస్తారు కొబ్బరికాయలు కొడతారు పెద్ద దేవుని ఫోటోలు పెడతారు మళ్ళీ ఆ సినిమా హిట్ అవ్వాలని చెప్పి తిరుమల నడిచొస్తారు అలాగే కాణిపాకం వెళ్తారు అలాగే షిర్డి సాయి టెంపుల్కి వెళ్తారు విజయవాడకి వెళ్తారు అనేక గుళ్ళకి హిందూ సమాజం సంబంధించిన హిందూ దేవాల గుళ్ళు గంతా వెళ్తూ ఉంటారు ఆ సినిమా హిట్ అయిపోయినాక వాళ్ళ ఆడియో కంప్షన్స్ హిట్ అయిపోయినాక తర్వాత ఎలా మారిపోతున్నారంటే అంటే వాళ్ళు దేవుణ్ణి హేళన చేసే విధంగా మాట్లాడుతున్నారు ఇది చాలా బాధాకరం మనం చూస్తున్నాం అసలు వాళ్ళు కోట్లు సంపాదించవచ్చు కోట్లు సంపాదించాక గర్వం నెతికిమో తెలియదు కానీ గుళ్ళకు వచ్చేటప్పుడు దేవుని దగ్గరికి భక్తులు రావాలి ఏదో సినిమా టూర్లకో పిక్నిక్ కో టూర్లకు వచ్చినట్టు తిరుమల దేవుని దగ్గరికి వస్తే మాత్రం ఊరుకునే లేని చెప్పి గతంలో కూడా చెప్పాం ఉదాహరణకి మనం ఒక వీడియో చూస్తాం ఇప్పుడు మన తాజాగా యాంకర్ శివజ్యోతి ఓ కామెంట్ చేశారు చూడండి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఎంతో భక్తిభావంతో భావిస్తాం వెంకటేశ్వర దర్శనం దొరికినంత ప్రసాదం దొరికితే చాలని చెప్పి కోట్లా మంది భక్తులు కోరుకుంటుంటారు మనం చూసాం ఈ గత కొద్ది రోజులుగా కల్తీని చేసినందుకే మొత్తం దేశంలో సంచలనంగా మారిపోయింది అలాంటిది శ్రీ వెంకటేశ్వర ప్రసాద్ వచ్చి ప్రసాదాన్ని అడుక్కుంటున్నాం కాస్ట్లీ ప్రసాదం అంటారా వెంకటేశ్వర స్వామి దగ్గర ఇంత వందల కోట్లు వేల కోట్లున్న సరే సామాన్య భక్తులు లాగా వచ్చి ప్రసాదం పిక్నిక్ వచ్చినారా భక్తులు భగవంతుని దర్శనం వచ్చారా వీళ్ళు వెంటనే క్షమాపణ చెప్పాలి ఎవరైతే శివజ్యోతికి సంబంధించిన భక్కున కామెంట్ చేశారో వాళ్ళు శ్రీ వెంకటేశ్వర భక్తులు క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తులో వాళ్ళని తిరుమల రానియకూడదు వాళ్ళకి ఏ ఎటువంటి దర్శన టికెట్లు కూడా ఇవ్వకూడదు ఎందుకంటే హిందువుల మనోభావాలు తీసే విధంగా మాట్లాడితే సనాతన ధర్మంలో భాగంగా ఎంతటోన సరే మాట్లాడాల్సిన అవసరం ఉంది ఒకటే చెప్తాం మనం చూసుకుంటాం ఒక దర్శకుడు సినిమాలతో నాకు దేవుళ్ళంటే నమ్మకం లేదు దేవుళ్ళు అంటే ఇష్టం లేదు మా భార్య చెప్తే మా కొడుకులు చెప్తే దేవుని మొక్కుతున్నాను అంటారు కానీ ఆ దేవుళ్ళతో మాత్రం కోట్ల రూపాయలు బడ్జెట్ చేసి సినిమాలు తీస్తారు ఇవన్నీ కరెక్ట్ కాదు మీరు వ్యక్తిగతంగా మీకు ఏమిటంటే పక్కన పెట్టుకోండి కానీ సమాజంలో హిందూ సమాజంలో వెంకటేశ్వర కానివ్వండి అనేక భక్తులు కానీ భగవంతులు కానివ్వండి సనాతన ధర్మంలో భాగంగా మీరు మమ్మల్ని ఏదో కించపరిచి మాట్లాడటం చూస్తే ఊరుకోం ఎందుకంటే మేము చాలా శాంతియుతంగా ఉంటాం అదే మీరు ఇంకో మతాన్నో ఇంకో మతాన్నం ఇంకో దేవుళ్ళు మీరు మాట్లాడి చూడండి మీ మీద ఎలాంటి అటాక్స్ ఉంటుందో కానీ మేము శాంతియుతంగా చెప్తున్నాము మా మనోభావాలు దెబ్బతీసే విధంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాత్రం ప్రవర్తిస్తే అది ఎవరైనా కానీ దర్శక నిర్మాతలు కానివ్వండి కొంతమంది కొంతమంది ఇలాంటి యాంకర్లు కానివ్వండి బాగోదని చెప్పి కూడా తెలియజేస్తూ వెంటనే వీళ్ళు క్షమాపణ చెప్పాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాను ఓం నమో వెంకటేశాయ